హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మంచి మోటివేషన్ ఇంకా the best shopping ఎక్స్పీరియన్స్ని ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా వీడియోస్ మీ వరకు రీచ్ అవుతున్నాయంటే ఏదో ఒక వాల్యూ ఉండబట్టే కదా. సో వీడియో హెల్ప్ అవుతుంది, మంచి మోటివేషన్ ఇస్తుంది, మేము కూడా లైఫ్లో ఇన్స్పైర్ అవుతున్నాం అంటూ ఉంటారు కదా. అయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. మీరు ఇచ్చే చిన్న లైక్ వలన ఇంకో 10 మంది కూడా మోటివేట్ అవుతారన్న విషయాన్ని మర్చిపోకండి. లైక్ చేశారు కదా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? గార్డెన్ని వ్లాగ్స్లో చూపించి చాలా రోజులైంది కదా, సో కొత్త చేంజెస్ ఏంటి వాటిని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. చిన్న చిన్నగా ఇప్పుడే పెరుగుతుందన్నమాట శంకుపూ చెట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి హ్యాంగింగ్ ప్లాంట్. ఒకటైతే కంప్లీట్గా ఎల్లోగా టర్న్ అయిపోయింది, ఇంకొకటైతే బాగానే ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా వెజ్జీస్ అన్నీ యాడ్ చేసి ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ వెదర్ చల్లగా ఉంటుంది కదా, ఇలా వేడివేడిగా ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ పిల్లలందరికీ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా క్రిస్మస్వి, ఇంకా ఇంట్లో ఉంటారు. వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. కాకపోతే ప్రతి చిన్న చిన్న మూమెంట్స్ని కూడా మనం వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తే వాళ్ళకు కూడా మనతో కలిసి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అలాగే హ్యాపీగా ఆడుకుంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత నా వర్క్స్ని ఒక్కొక్కటిగా స్టార్ట్ చేసుకున్నాను. బిఫోర్ డేనే నెక్స్ట్ డేకి ఏం చేయాలి అన్న ఒక ప్లాన్ ఉంటుంది కదా, వర్క్స్ని కొంచెం ప్రియారిటైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. టైం మేనేజ్మెంట్ దానంతటికి అదే వస్తుంది. మెయిన్గా నేను ఈరోజు తీసుకున్న వర్క్ ఏంటంటే కిడ్స్ ఇద్దరివి కూడా వార్డ్రోబ్స్ ఆర్గనైజ్ చేయాలని. ఇక ఇవి యూజ్ చేయమని అనుకున్న డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని క్లియర్ చేసేసి మిగతావన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. మన వ్యూయర్స్ చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నది అండ్ ఫ్రీక్వెంట్గా అడుగుతున్న topic time management tips share చేయండి, మాకు కూడా హెల్ప్ అవుతుందని. ఫస్ట్ ఇక్కడ ఒక పాయింట్ని మెన్షన్ చేయాలనుకుంటున్నాను. మన హౌస్ ఆర్గనైజ్డ్గా ఉందా లేదా అన్నదాన్ని పక్కన పెడితే మనం వేరే వాళ్ళ కోసం కాకుండా ఇవన్నీ కూడా మన కోసం మనం ఇంట్రెస్ట్తో చేసుకోవాల్సిన పనులని మనకెప్పుడూ కూడా మైండ్లో ఉండాలి. దీని గురించి డీటెయిల్గా ఇంకా మాట్లాడదాం. ఇక్కడైతే నా వర్క్స్ని చేసుకుంటూ పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా ఒకసారి అయితే నీట్గా స్ట్రాబెర్రీస్ని వాష్ చేసేసి ఇచ్చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రాబెర్రీస్ చూసేసరికి ఒక్కసారిగా మొత్తం బౌల్ ఖాళీ అయిపోయింది. కిడ్స్ని నేను ఎలా ఎంగేజ్ చేస్తాను, దీనికి రిలేటెడ్ టాపిక్ని వ్లాగ్స్లో మోస్ట్లీ ఒక 5% ఉండేటట్లు చూసుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఫ్యూ టిప్స్ పేరెంట్స్ కూడా యూజ్ అవుతాయి. నేను ఫాలో అయ్యేవి వాళ్ళకి మేబీ హెల్ప్ అయ్యే విషయం కావచ్చు, ఈ ఉద్దేశంతో మాత్రమే.
ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే పేరెంటింగ్ కానీ మదర్హుడ్ కానీ ఎప్పుడూ సేమ్గా ఉండదు. వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ మీద ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఏ ఒక్కరూ కూడా మనకు చెప్పరు పిల్లల్ని ఇలాగే పెంచాలి, ఇవే పెట్టాలి అని. ప్రతి ఒక్కరి ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఒకలాగా ఉండవు, దానికి తగ్గట్టు మనం వాళ్ళని పెంచాల్సి ఉంటుంది. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. రెగ్యులర్గా వ్లాగ్స్లో ఖచ్చితంగా మోటివేషనల్ టాపిక్స్ ఉంటాయని, అది కూడా ఎక్కువగా నేను మెన్షన్ చేసే పాయింట్ ఎప్పుడూ కూడా వేరే వాళ్ళని చూసి మనం కంపారిజన్ చేసుకోకూడదని. ఎదుటి వాళ్ళని చూసి వెంటనే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కాదు, ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యే విధంగా మనం నేర్చుకోవాలి. ఇన్స్పైర్ అవ్వడం ఒక గ్రేట్ పొజిషన్లో ఉన్న వాళ్ళని చూసి మాత్రమే కాదు, చిన్న పొజిషన్లో ఉన్న వాళ్ళైనా ఏమీ లేని వాళ్ళను చక్కగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తుంటారు కదా, వాళ్ళను చూసి కూడా మనం నేర్చుకోవాలి. పేరెంట్స్గా ఇది మన మైండ్ సెట్ అయితే ఖచ్చితంగా పిల్లలకు కూడా అది ఇండ్యూస్ అవుతుంది. పక్క వాళ్ళ దగ్గర లేకపోతే వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఆ వస్తువులు ఈ వస్తువులు చూసి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మాకు కూడా కావాలి అని గొడవ పెట్టడం మనం తగ్గించాలి. గ్రో అవుతున్న కిడ్స్కి మనం ఇలాంటి హ్యాబిట్స్ని నేర్పిస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో వాళ్ళు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. Couple of days back post చేసిన వీడియో చూసే ఉంటారనుకుంటున్నాను. ఎవరైనా చూడలేదని అనుకుంటే, మిస్ అయ్యామని అనుకుంటే కనుక వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి క్లిక్ చేసి డీటెయిల్గా ఒకసారి చూడండి. ఖచ్చితంగా ఫీల్ అవుతారు వీడియో చూసిన తర్వాత వాల్యుబుల్ పాయింట్స్ ఉన్నాయి, ఇవి మనకు కూడా హెల్ప్ అవుతాయని. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచైనా మనలో మనకైనా సరే రెస్పెక్ట్ని ఎర్న్ చేసుకోవడం ఎలా, ఇంకా సెల్ఫ్ ఇండిపెండెంట్గా గ్రో అవ్వడం ఎలా, ఈ రెండు టాపిక్స్ గురించి క్లియర్గా అందులో చెప్పాను. బ్యూటిఫుల్ కమెంట్స్తో నన్ను ఇంకా ఇన్స్పైర్ చేశారు ఆ వీడియోకి. వీడియో చాలా బాగుంది అనుకుని లైక్ చేసి బ్యూటిఫుల్ కమెంట్స్తో నన్ను మోటివేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks చెప్పుకుంటూ ఉన్నాను. ఆ వీడియో చూసిన తర్వాత సెల్ఫ్ ఇండిపెండెంట్ టాపిక్పై మరిన్ని విషయాలను ముందు ముందు మాకు కూడా షేర్ చేయండి, ఇది చాలామందికి హెల్ప్ అయ్యే విషయం అని అడుగుతూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేను వీడియోలో పర్టికులర్గా మెన్షన్ చేసే పాయింట్స్ని వాల్యుబుల్ పాయింట్స్గా తీసుకుని లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అయ్యే విషయం. ఇక వ్లాగ్ కంటిన్యూ చేస్తే ఇందాక కార్ చూపించాను కదా, డస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, పక్కన కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. సో ఇక దీన్నైతే ఈ రోజున వాష్ చేయాలనుకున్నాను. కార్ వాష్ చేయడానికి ప్రతిసారి ఎవరి హెల్ప్ అయినా తీసుకోవడమో లేకపోతే స్పాకి తీసుకెళ్ళడమో ఇదంతా టైం వేస్ట్ పని అండ్ మనీ సేవింగ్గా కూడా ఈ టూల్ మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంతకుముందు మాట్లాడుతూ ఉన్నాం కదా సెల్ఫ్ ఇండిపెండెంట్ టాపిక్స్ గురించి, వాటి టిప్స్ గురించి షేర్ చేస్తాను అని. దాంతోపాటు Agaro High pressure washer గురించి కూడా ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ని, దాంతోపాటు అసలు ఇది ఎంతవరకు మనకు హెల్ప్ఫుల్ అవుతుంది, వర్త్ బయింగా కాదా, ఇది కూడా క్లియర్గా మన వ్యూయర్స్కి చెప్పాలనుకుంటున్నాను.
ఆల్రెడీ మన వ్యూయర్స్కి ఈ విషయం తెలిసిందే. ఎప్పుడైనా సరే మనం సెల్ఫ్గా గ్రో అవ్వాలి, ఇండిపెండెంట్గా ఉండాలంటే ఖచ్చితంగా మనం చేయగలమా, అసలు చేస్తే మనకి ఎలాంటి రిజల్ట్ వస్తుంది, ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ వర్క్ని స్టార్ట్ చేయాలి. మెయిన్గా లైఫ్లో మనల్ని గ్రో అవ్వకుండా ముందుకు వెళ్ళనివ్వకుండా స్టాప్ చేసే విషయం ఏంటో తెలుసా? వేరే వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో ఈ పని చేస్తే. ఇలాంటి థింకింగ్ ఎప్పుడూ కూడా మైండ్లోకి రానివ్వకూడదు. మన పని మనమే చేసుకోవాలి. ఖచ్చితంగా మాట్లాడే వాళ్ళు మనకు హెల్ప్ చేయరు కదా, మనల్ని ముందుకు తీసుకెళ్లరు కదా. ఈ ఇనిషియేటివ్ మనమే తీసుకోవాలన్న మైండ్ సెట్ స్ట్రాంగ్గా మనలో డెవలప్ అవ్వాలి. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, కార్ వాష్ మనకు ఎవరికో ఒకరు కొంచెం డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు చేసి పెడతారు కదా, హెల్ప్ తీసుకోవచ్చు కదా అని అనుకుంటాం కదా. కాకపోతే ఇక్కడ మనీ మ్యాటర్ కాదు. ఈ వర్క్ మనం చేసినట్లయితే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. పర్టికులర్గా ఈ వర్క్ అనే కాదు, ఏ పనైనా సరే సొంతంగా చేసుకున్న దానికి వేరే వాళ్ళపై డిపెండ్ అయిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నది మనకు ఎన్ని కోట్లు పెట్టినా రాదు. హై ప్రెషర్ వాషర్కి వచ్చిన అటాచ్మెంట్స్ విషయానికి వస్తే 3 meter inlet hose, 8 meter outlet hose, foam bottle, extension rod, spray gun and nozzle, inlet filter, దాంతోపాటు బకెట్ ఫిల్టర్ కూడా ఇచ్చారు. మెయిన్ బాడీకి మనం చూసినట్లయితే ఒకవైపున ఇన్లెట్ హోస్ని, ఇంకొక వైపున అవుట్లెట్ హోస్ని ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్స్టెన్షన్ రాడ్ని కూడా మనం ఎక్స్ట్రాగా ఫిట్ చేసుకోవచ్చు. ఇన్లెట్ పైప్ని మనం డైరెక్ట్గా ట్యాప్ కనెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ వాటర్ వేస్ట్ చేయకుండా ఇక్కడ నేను బకెట్లో వాటర్ని యూస్ చేస్తూ ఉన్నాను. మనకు అవుట్లెట్ పైప్ని ఇక్కడ బకెట్లో వేసేస్తే సరిపోతుంది. ఫిల్టర్ కూడా కనెక్ట్ చేసాం కదా, ఎలాంటి డస్ట్ కూడా మనకు ఆ స్ప్రేకి రాకుండా ఉంటుంది. Agaro High pressure వాషర్ని ఒక్క కార్ వాష్కే కాదు, మల్టీపర్పస్గా మనకు ఫ్లోర్పై ఎక్కువ డస్ట్ పేరుకుపోయింది, ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. కార్ పార్కింగ్ ఏరియా ఇలాంటివి కూడా మనం ఈజీగా ఎక్కువ టైం తీసుకోకుండా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, కార్ వాష్ టైంలో మనకు ఎంత ప్రెషర్ కావాలి, ఎంత ఫోర్స్తో మనకు వాటర్ వెళ్ళాలి అన్న దాన్ని కూడా మనం ఈజీగా డిసైడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఈ ఎక్స్టెన్షన్ రాడ్లో ఉన్నది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పవర్ఫుల్ క్లీనింగ్ that మనకు 1800 వాట్స్ మోటార్తో 120 bar pressure, 6.5 litres per minute ఇంత వాటర్ ఫ్లో రేట్ ఉండడంతో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా క్లీన్ అవుతుంది. స్టార్టింగ్ కార్ మీద ఎంత డస్ట్ ఉందో చూసాం కదా, ఇదంతా నీట్ అండ్ క్లీన్గా అవ్వడానికి ఈజీగా ఎటు కాదన్నా సరే 5 బకెట్స్ ఆఫ్ వాటర్ పడుతుంది. అంతెందుకు, వాటర్ కన్జంప్షన్ మనకు డైరెక్ట్గా ట్యాప్కి కనెక్ట్ చేసిన దానికి అలాగే బకెట్లో వాటర్ని యూస్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎప్పుడూ హార్డ్ వర్క్తోనే అవుట్పుట్ని కాదు, మనం స్మార్ట్ వర్క్తో కూడా ఈజీగా తీసుకురావచ్చు. నా ఇంటెన్షన్ ఇక్కడ మనం న్యాచురల్ రీసోర్సెస్ని ఎక్కువగా వేస్ట్ చేయకుండా కావాల్సినంత యూటిలైజ్ చేసుకొని ఈజీగా మన వర్క్స్ని ఫినిష్ చేసుకోవచ్చు.
కామన్గా కార్ వాష్ అనేసరికి ఎవరికైనా సరే అమ్మో ఇదొక పెద్ద పని, గంటలు గంటలు తినేస్తుందని అనుకుంటాం కదా. కాకపోతే అసలు ఫ్యూ బకెట్స్, 1.5 బకెట్ వాటర్తోనే ఈజీగా వితిన్ హాఫ్ అన్ అవర్ complete చేసేసుకున్నాను. మెయిన్గా ఈ హై ప్రెషర్ వాషర్తో బెనిఫిట్స్ విషయానికి వస్తే నేను పర్సనల్గా ఫీల్ అయింది టైం సేవింగ్, మనీ సేవింగ్, వీటన్నింటికంటే మించింది Self Satisfaction. మనకేదైనా బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది అని అనుకున్నప్పుడు బిఫోర్ డేనే మనం ఈజీగా కార్ వాష్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. మెయిన్గా చూసినట్లయితే ఒకరిపై డిపెండ్ కాకుండా ఇంకొకరి కోసం వెయిట్ చేయకుండా మన పని ఈజీగా మన కన్వీనియంట్ టైంలో మనం చేసుకోవచ్చు. కార్ వాష్ అనేసరికి ఎక్కువగా డస్ట్ పేరుకున్న కొన్ని ఏరియాస్ ఉంటాయి కదా, లైక్ మనకు వైపర్స్ దగ్గర కానీ లేకపోతే చాలా స్మాల్ నారో ఏరియాస్లో కూడా ఈజీ అండ్ ఎఫెక్టివ్ వేలో క్లీన్ చేసేసుకోవచ్చు. మీరు నా వీడియోస్లో గమనిస్తే ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా చెప్తాను, ఇది ఒక పర్టికులర్ పీపుల్కే కాకుండా అసలు అటు చూస్తే బ్యాచిలర్స్కైనా, అది గర్ల్స్ అయినా బాయ్స్ అయినా సరే, మ్యారీడ్ విమెన్ అయినా మెన్ అయినా సరే, వర్కింగ్ పీపుల్ అయినా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా ఎవరైనా సరే ఈజీగా ఎవరి మీద డిపెండ్ కాకుండా మనం చేసుకునే విధంగా షేర్ చేస్తూ ఉంటాను ఏ టాపిక్ అయినా సరే. కార్ వాష్ని జస్ట్ 1.5 బకెట్తో ఫినిష్ చేశాను కదా. మనం ట్యాప్ కనెక్ట్ చేసుకోవడానికి కూడా ఈ అటాచ్మెంట్ వస్తుంది, కావాలంటే దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. And once car wash done అనుకున్న తర్వాత డిసెంబుల్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ యూస్కి అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇక ఫైనల్ స్టెప్గా మైక్రోఫైబర్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మొత్తం కూడా వైప్ చేసేసుకుంటున్నాను ఆ వాటర్ మార్క్స్ అన్నీ కూడా. డెఫినెట్గా చెప్పగలను, యూస్ చేసిన తర్వాత వర్త్ బయింగ్ అనిపించిన ప్రోడక్ట్ ఇది. అనవసరమైన ఖర్చులు బోలెడన్ని పెడుతుంటాం కదా, అలాంటి వాటిల్లో కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఇలాంటి బెస్ట్ అండ్ యూస్ఫుల్ ప్రోడక్ట్ని మనం ఇంట్లో పెట్టుకుంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పర్సన్ లాగా మనకు హెల్ప్ అవుతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. వన్స్ ఎవ్రీథింగ్ is done అనుకున్న తర్వాత అవుట్పుట్ని చూసి నాకెంత ప్రౌడ్గా అనిపించిందో నా మాటల్లో చెప్పలేను. ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ అంతే. హై ప్రెషర్ వాషర్తో క్లీన్ చేసిన తర్వాత కార్ ఎంత షైనీగా ఉందో అవుట్పుట్ మీరే చూస్తున్నారు కదా. హ్యాపీగా మనం యూస్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కార్ పెట్టేసుకుంటే మనం ట్రావెలింగ్లో ఉన్నా సరే బయట ఉన్నా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. The best and life saver product Agaro high pressure washer నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేయండి. ప్యాషన్తో చేసిన వర్క్ ఎప్పుడూ కూడా the best అవుట్పుట్నే ఇస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే దానికి అడిషనల్గా మనకు కాంప్లిమెంట్స్ వస్తాయి కదా, ఇంకా మంచి బూస్టప్ని ఇస్తాయి అనడంలో కూడా ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ కార్ వాష్ చేస్తుంటే ఫ్రెండ్స్ కలిసినప్పుడు గుడ్ వర్క్, కీప్ గోయింగ్ అని వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చి బెస్ట్ విషెస్ని చెప్తూ ఉంటే నిజంగా ఆ హ్యాపీనెస్ నేను మాటల్లో చెప్పలేను.
డెఫినెట్గా మనం ఒక స్టెప్ ఎక్కి ముందుకు వెళ్తూ ఉంటే జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు లేకుండా పోలేదు. అలాగని మనల్ని అప్రిషియేట్ చేస్తూ ఇంకా నువ్వు ముందు ముందు మంచి పొజిషన్కి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు కూడా బోలెడంత మంది ఉంటారు. ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుంచుకోవాల్సింది, నిన్ను డౌన్ చేస్తూ ఎప్పుడు ఏదో ఒక విధంగా నిన్ను జడ్జ్ చేస్తూ ఉన్న వాళ్ళకి దూరంగా ఉండడం, అలాగే నిన్ను ఇన్స్పైర్ చేస్తూ ఉన్న వాళ్ళ చుట్టూ నువ్వు సరౌండ్ అవ్వడానికి ట్రై చేయాలి. మనలోనైనా ఎదుటివారిలోనైనా ఖచ్చితంగా మంచి చెడు రెండూ ఉంటాయి. బ్యాలెన్స్డ్గా నువ్వు ఆ రెండింటిని ఎలా హ్యాండిల్ చేస్తున్నావు అన్నది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ పర్సన్లో బ్యాడ్ అండ్ గుడ్ని రెండింటినీ కూడా మనం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. నువ్వు ఇలా ఉండగలిగితేనే ఆ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అయినా బాండింగ్ అయినా మనకు హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఒక పర్సన్ని కోల్పోవడం చాలా ఈజీ, కాకపోతే గెయిన్ చేసుకోవడం అత్యంత కష్టమైనదని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. మన చుట్టూ చూసుకుంటే ఎవ్రీడే లైఫ్లో మనల్ని హ్యాపీగా ఉంచే వాళ్ళు ఎంతమంది ఉంటారో అలాగే హర్ట్ చేసి బాధ పెట్టే వాళ్ళు కూడా ఉంటారన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాకపోతే మనల్ని హర్ట్ చేశారు కదా అని తిరిగి వాళ్ళని మనం కూడా హర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కాకపోతే ఒక కరెక్ట్ వే ఉంటుంది కదా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకంటూ వాళ్ళు సెల్ఫ్ రియలైజ్ అయ్యే విధంగా మనం అర్థమయ్యేటట్లు వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. స్టార్టింగ్లో దీన్ని ఫాలో అవడం కొంచెం కష్టమే అనిపిస్తుంది. అసలు అలా చేయడం అవసరమా, మనకేంటి, అన్నింటికంటే మన హ్యాపీనెస్ ముఖ్యం కదా, చెప్పేస్తే పోతుంది కదా అని అనుకుంటాం. కాకపోతే ఆ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే మనం కొంచెం పేషెన్స్గా ఉండాలి. దాంతోపాటు వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళకంటూ వాళ్ళు సెల్ఫ్ రియలైజ్ అయ్యే విధంగా మనం నేర్పించాలి. అంతెందుకు, మనం గమనిస్తే మన పేరెంట్స్ అయినా సరే, ఇన్లాస్ అయినా సరే, లేకపోతే closed ones, friends, family, relatives ఎవరైనా సరే మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, అలాగే చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. మన వెల్బీయింగ్ని కోరుకునే వాళ్ళు ఎప్పుడూ మనకు మంచి చెప్తారనే లేదు, వాళ్ళకంటూ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదా, అందులో కూడా చెప్తారు. సో అలాంటి టైంలో మనం దాన్ని బ్యాలెన్స్డ్గా మనకు అది మంచిదా కాదా అని డిసైడ్ చేసుకునే క్యాపబిలిటీ మనలో ఉండాలి. ఈ క్యాపబిలిటీ అండ్ థింకింగ్ పవర్ ఒక్క రోజులో డెవలప్ అవుతుంది అని మీకు అనిపిస్తుందా? ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి కూడా మనం ఇది పిల్లలకి నేర్పించాలి. వాళ్ళు ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నప్పుడైనా సరే, లేకపోతే రిలేటివ్స్ని, క్లోజ్డ్ వన్స్ని మీట్ అయినప్పుడు, ఏదైనా ఒక చిన్న సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు ఆ సిచ్యువేషన్ని వాళ్ళు ఆ టైంలో ఎలా హ్యాండిల్ చేస్తారు అన్నదాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఖచ్చితంగా ఈ నేచర్ని వాళ్ళు డెవలప్ చేసే విధంగా మనం ప్రోత్సహించాలి. ప్రతిదానికి పేరెంట్స్గా మనం పక్కనే ఉండి వాళ్ళకు స్పూన్ ఫీడింగ్ లాంటిది చేయకుండా ఈజీగా వాళ్ళు సెల్ఫ్ గ్రో అయ్యే విధంగా మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. చాలా వరకు ఇప్పుడు పెద్దవాళ్ళలోనే కాదు, పిల్లల్లో కూడా స్ట్రెస్, డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్ చూస్తూ ఉంటాం కదా. దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? Over protectiveness and over pampering మాత్రమే.
చైల్డ్హుడ్ నుంచి కూడా ఈ రెండింటిని కంట్రోల్ చేస్తే కనుక పెద్దయిన తర్వాత చాలా వరకు, అసలు చెప్పాలంటే మోస్ట్ ఆఫ్ the ప్రాబ్లమ్స్ని మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్ టిప్స్ని ముందు ముందు మన వ్యూవర్స్కి అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఫోరం మాల్లో నా షాపింగ్ ఎక్స్పీరియన్స్ని కూడా మన వ్యూవర్స్తో షేర్ చేసుకుంటాను. అండ్ వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ చాలా వాల్యుబుల్ అన్న విషయాన్ని మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.